Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మూడు భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వీటి సై- వీటి సైజు వచ్చేసి యాభై ఉండొచ్చు. సో మరి ఆ వాటి రేట్ ఎంతో కనుక్కుందాం.
వాళ్ళైతే ఈడికి వచ్చలేరు చూడనా, మరి ఇంకో ఇంకో ప్లాడును వచ్చలేడు.
మరి ఇవైతే పోయిన వారం కూడా వచ్చినట్టు ఉన్నాయి.
మీకు డబ్బులు అంటే లేదు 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 మొన్న ఏమంటే
మా మీద కూడా ఒక ఇప్పుడు కొంచెం ఎద్దులు ఇప్పించినాం అంతే. ఏది
ఇవాళ మా మంచి వచ్చలేడు. శనివారం నాడు డబ్బులు వాళ్ళు అడగము.
మరి చూస్తున్నారు కదా, వీటి ధర వచ్చేసి ఒకటి అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు, లక్ష అరవై ఐదు వేలు.
సంబంధం లేదు మాకు.